రాక్షసుడు గీక్షసులు. అనగనగా ఒక ఊళ్ళో ఒక చెవిటివాడు, ఒక గుడ్డివాడు ఉండేవారు. వాళ్ళిద్దరికీ మంచి స్నేహం. ఇద్దరూ ఆ ఊళ్ళోనే అడుక్కు తిని బతికేవాళ్ళు. కానీ ఒక ఊళ్ళో ఎన్నాళ్ళు వాళ్లకు దొరుకుతుంది బిచ్చం? అందుకని ఆ ఊరు వదిలి దూరదేశాలకు పోయి బతుకుదామని ఇద్దరూ కలిసి బయలుదేరారు. దోవలో గుడ్డివాడు చెవిటివాడితో, ఇదిగో చెవిటి మామ, మనమిద్దరం ఒక మాటకు వద్దాము. నేను విన్నదల్లా నీకు చెబుతాను, నువ్వు చూసినదల్లా నాకు చెప్పు. మనకు దొరికిందల్లా చెరి సగం పంచుకుందాము అని అన్నాడు. చెవిటివాడు సరేనన్నాడు. కొంత దూరం పోయేసరికి గుడ్డివాడికి గాడిద అరుపు వినిపించింది. ఇదిగో ఇక్కడ దగ్గరలో ఎక్కడో గాడిద ఉంది, దాన్ని పట్టుకుని తీసుకుని వెళ్దామా? మనకు ఏది దొరికినా దాని మీద వేసుకోవచ్చు అన్నాడు. చెవిటివాడు గుడ్డివాడు చెప్పిన దోవనే పోయాడు. అక్కడ ఒక గుంజకు గాడిద కట్టివేసి ఉంది. చెవిటివాడు దాన్ని విప్పి తోలుకుని వచ్చాడు. ముగ్గురు మళ్ళీ కొంచెం దూరం పోయారు. చెవిటివాడు అన్నాడు, ఇదిగో గుడ్డిమామ, ఇక్కడ చీమల బారు పోతున్నది. ఇంకేం, కొన్నింటిని తీసి మూట కట్టుకో, ఎందుకైనా ఉపయోగపడతాయి అన్నాడు గుడ్డివాడు. కొంచెం దూరం పోయేసరికి చాకలివాడి బాన కనిపించింది. దాన్ని కూడా తీసుకుని గాడిద మీద కట్టుకుని బయలుదేరారు. ఇంతలో పొద్దుకూక వచ్చింది. ఆకాశాన దట్టంగా మబ్బు పట్టింది. ఉరుములు మెరుపులతో వాన వచ్చింది. దగ్గరలో ఏది కనపడినా చాలు, అందులో తలదాచుకుందామనుకున్నారు ఇద్దరు. అలాగే కాస్త దూరం పోయేసరికి పెద్ద మేడ కనిపించింది. అదిగో పెద్ద మేడ అన్నాడు చెవిటివాడు. అయితే నా చెయ్యి పట్టుకుని పరుగెత్తు, నా చెవులు ఉరుముల మోతకు పగిలిపోతున్నాయి అన్నాడు గుడ్డివాడు. నాకు ఉరుములంటే లెక్కలేదు, మెరుపులతోనే నా కళ్ళు పోతున్నాయి అన్నాడు చెవిటివాడు. ఎందుకు మామ మనిద్దరం ఊరికే వాదించుకోవటం, త్వరగా మేడ దగ్గరికి వెళ్దాం పదా అన్నాడు గుడ్డివాడు. ఇద్దరూ ఆ కటిక చీకట్లో తడుస్తూ మేడ దగ్గరికి చేరుకున్నారు. గుడ్డివాడు ఆ మేడ మెట్లు, తలుపులు, గడియలు చూసి, ఇది ఎవడిదో రాక్షసుడి మేడలా ఉంది, మనం ఇంకో చోటికి పోదాం అన్నాడు. చెవిటివాడికి భయం వేసింది. కానీ ఎక్కడికి పోతాం? ధైర్యం తెచ్చుకుని దీంట్లోకే పోదాం పదా, రాక్షసి వస్తే నేను జవాబు చెబుతాను అన్నాడు. ఇద్దరూ బలమంతా ఉపయోగించి తలుపులు నెట్టి గాడిదను లోపలికి తోసి మళ్ళీ తలుపులు బిగించారు. లోపల రాక్షసి లేదు, గీక్షసి లేదు. వాళ్లకు బాగా ఆకలి వేస్తున్నది. అన్నము, కూరలు, పళ్ళు అక్కడ పెట్టి ఉన్నాయి. గాడిదని స్తంభానికి కట్టివేసి ఇద్దరూ కూర్చుని ఆ అన్నమంతా తిన్నారు. కడుపు నిండేసరికి వాళ్లకు నిద్ర ముంచుకు వచ్చింది. గురక పెట్టడం మొదలుపెట్టారు. ఇంతలో ఎక్కడో తిరగడానికి పోయిన రాక్షసి వచ్చాడు. తలుపులు బిగించి ఉండే వరకు వాడికి కోపం వచ్చింది. ఎవడ్రా లోపల, తలుపు తీస్తారా, పచ్చడి చెయ్యమంటారా అని కేకలు వేశాడు. ఈ కేకతో గుడ్డివాడికి మెలకువ వచ్చింది. గజగజ వణుకుతూ చెవిటివాడిని లేపి, విన్నావా, రాక్షసి వచ్చాడు అన్నాడు. నాకు వాడి కేకలంటే లెక్కలేదు, నువ్వు ఊరుకో, నేను జవాబు చెబుతాను అని చెవిటివాడు రాక్షసిని దబాయించాడు. ముందు నువ్వెవడువో చెప్పు, హాయిగా నిద్రపోయే వాళ్ళని వచ్చి లేపుతున్నావు అన్నాడు. నేనా రాక్షసుణ్ణి, ఇది నా ఇల్లు, తలుపు తీయకపోతే మీ ప్రాణాలు తీస్తాను అన్నాడు రాక్షసుడు. నువ్వు రాక్షసుడివైతే మేము గీక్షసులం ఏమనుకున్నావు? మేము రోజూ రాక్షసులనే తింటాము అన్నంలో అన్నాడు చెవిటివాడు బిగ్గరగా. రాక్షసికి ఆశ్చర్యం వేసింది. ఏమిటి, రాక్షసులను తినే గీక్షసులా? ఏది మీ పొట్ట చూపించండి, నేను నమ్ముతాను అన్నాడు. అయితే కిటికీ దగ్గరగా రా, చూపుతాను అన్నాడు చెవిటివాడు. రాక్షసి కిటికీ దగ్గరగా వచ్చేసరికి గుడ్డివాడు చాకలి బాణను తీసుకుపోయి కిటికీకి అడ్డముగా పెట్టాడు. రాక్షసి ఆ బాణని తడిమి చూసి, అమ్మయ్యో ఎంత పెద్ద పొట్ట, అయితే బాబు మీ తలకాయను కూడా చూపించండి అని అన్నాడు. గుడ్డివాడు గాడిదను లాక్కుని వచ్చి కిటికీ ముందు నిలబెట్టాడు. ఆ చీకట్లో రాక్షసుడు గాడిదను తలని తడివి చూసి, బాబో ఎంత భయంకరంగా ఉంది అని అనుకున్నాడు. కానీ భయంకరంగా ఉంది అని, బాబు మీ అరుపు కూడా కాస్త వినిపిస్తారా అని అడిగాడు. గుడ్డివాడు మూటలో కట్టి ఉన్న చీమలని గాడిద చెవిలో పోశాడు. గాడిద ఆ చీమలు కుట్టడం వల్ల బిగ్గరగా అరవడం మొదలుపెట్టింది. గాడిద ఓండ్రు పెట్టడం విని పాపం ఆ రాకాసికి హడలు పుట్టి అడవి నుంచి పారిపోయాడు. చెవిటివాడు గుడ్డివాడు ఆ ఇంట్లోనే హాయిగా ఉన్నారు.